సీఎం RevanthReddy రాష్ట్రంలోని పింఛన్దారులను మోసగిస్తున్నారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు MandaKrishnaMadiga మండిపడ్డారు. పెన్షన్ ఇస్తావా లేకుంటే గద్దె దిగుతావా అంటూ రేవంత్ రెడ్డికి MandaKrishnaWarning ఇచ్చారు. వికారాబాద్ జిల్లా పరిగిలో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వెంటనే దివ్యాంగుల పింఛన్ ఆరు వేల రూపాయలు, ఆసరా పింఛన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారని, ఇరవై నెలలు దాటినా అమలు చేయట్లేదని ఆయన విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచినా నెరవేర్చడం లేదని MandaKrishnaMadiga మండిపడ్డారు. ఇక నవంబర్ ఇరవై ఆరున పెన్షన్దారుల పోరాట దినంగా ప్రకటించి దివ్యాంగులు, చేయూత పెన్షన్దారులతో చలో హైదరాబాద్ కు పిలుపునిస్తామన్నారు. ఇందిరా పార్క్ దగ్గర ఈ కార్యక్రమం చేపట్టనున్నట్లు ప్రకటించారు.
ఎవరైనా పెన్షన్ పెంచుతామని హామీ ఇస్తే నెలకో రెండు నెలలకో మూడు నెలలకో పెన్షన్ పెంచి తీరారు. ఎంత పెంచుతుందంటే అంత పెంచి తీరారు. కానీ ఇరవై నెలలుగా పెన్షన్ పెంచకుండా మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని దేశంలో RevanthReddy ప్రభుత్వాన్ని చూస్తున్నా నేను. మరి RevanthReddy ప్రభుత్వం యాభై లక్షల కుటుంబాలను ఇరవై నెలలుగా మోసం చేస్తుంటే అసలు ప్రతిపక్ష నాయకుడు ఏం చేస్తున్నాడు ఈ రాష్ట్రంలో? కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు కదా. ఒక ప్రతిపక్ష నాయకుడు హోదాలో చేసిన పని ఏంటిది? ప్రభుత్వ వైఫల్యాలను, ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయకపోతే ప్రభుత్వ మోసాలను ఎండగట్టి ప్రజల పక్షాన్ని నిలబడి ప్రభుత్వాల మీద ఒత్తిడి పెట్టి ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వాన్ని దించేలాగా చేయడమే ప్రతిపక్షాల బాధ్యత. ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు ఎక్కడున్నాడు? అసెంబ్లీకి పోడు, ప్రజలకు రాడు. అసెంబ్లీకి పోడు, ప్రజలకు రాడు. ఆయన గడిలో పడుకుంటాడు. గడిలో పడుకుంటాడు. ప్రతిపక్ష హోదా ఎందుకు? వీరందరి పక్షాన పెన్షన్ పెంచడమా గద్దె దిగిపోవడమా తేల్చుకోవడమే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్లో జరగబోతుంది. పెన్షన్ పెంచుతావా, గద్దె దిగిపోతావా? ఈ మాట అనాల్సింది ఒక కుల సంఘం ఎంఆర్పీఎస్ కాదు, ప్రతిపక్ష నాయకుడు అనాలి. చంద్రబాబు నాయుడు గారి శిష్యులే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రూపంగా, ప్రతిపక్ష నాయకుడు రూపంగా ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన RevanthReddy గారు మొన్నటి వరకు కాంగ్రెస్ లో చేరక ముందు టీడీపీలోనే ఉన్నాడు కదా. కేసీఆర్ టీఆర్ఎస్ పెట్టక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రవాణా శాఖ మంత్రి ఉన్నాడు కదా. ఇద్దరు టీడీపీలో ఉన్న